Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నిన్నటి దినం ప్రభా తండ్రి, వ్యభిచారం, లైంగిక పాపం గురించి, అలాగే తండ్రి పిల్లలను ఏ విధంగా పెంచాలో, అలాగే తండ్రినైనా మరి అక్రమ సంపాదనల జోలికి వెళ్లకుండా ఉండటాన్ని, ఇవన్నీ కూడా మాకు వివరించి అయా తను మేము ఏ రీతిగా ఉండాలో మాకు బోధించారు తండ్రి, నీకు స్తోత్రాలు. మరి ఈ దినం ప్రభా 22వ అధ్యాయం సామెతల గ్రంథం మరి 17వ వచనం నుంచి 19వ వచనం వరకు ధ్యానించుకోబోతుండగా, అయా తండ్రి మీరు మాకు సహాయం చేయండి నాయనా. లోతైన విషయాలు మాకు నేర్పించండి, వినగలిగిన చెవులను గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి, మీ ఆత్మ సహాయం దయచేయండి. మా ప్రియ రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 22వ అధ్యాయం 17 నుండి 19 వచనములు. చెవి ఎగ్గి జ్ఞానుల ఉపదేశం ఆలకింపుము, నేను కలగజేయు తెలివిని పొందుటకు మనసునిమ్ము. నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది, పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము. నీవు యెహోవాను ఆశ్రయించినట్లు నీకే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించున్నాను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథం 22వ అధ్యాయం 17వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. చెవి ఎగ్గి జ్ఞానుల ఉపదేశం ఆలకింపుము, నేను కలగజేయు తెలివిని పొందుటకు మనసునిమ్ము. ఈ వచనం జ్ఞానం పొందటానికి మనం కలిగి ఉండవలసిన ప్రాథమిక వైఖరిని నొక్కి చెప్తా ఉంది. ఈ వచనం ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ విషయాలను సూచిస్తూ ఉంది. మొదటిది, మన జ్ఞానుల ఉపదేశాన్ని శ్రద్ధగా వినయంతో ఆలకించాలి. ఇది కేవలం మాటలు వినడమే కాదు, వాటిని మన హృదయంలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలని. ఇక రెండవది, ఆ తెలివిని పొందుకోవడానికి మనం మనస్సును ఇవ్వాలి. అంటే దాన్ని అర్థం చేసుకోవడానికి, గ్రహించడానికి ప్రయత్నించాలని. ఇది నిష్క్రియంగా వినడం కాదు, చురుకైన అభ్యాసం. జ్ఞానం అనేది మనకు సులభంగా లభించేది కాదు. దాన్ని పొందడానికి మనం శ్రద్ధ పెట్టాలి, మరి మనసును తెరవాలి. ఈ సూత్రం కొత్త నిబంధనలు కూడా ప్రతిధ్వనిస్తూ ఉంది. ఉదాహరణకు మత్తయి సువార్త 13వ అధ్యాయం 16 వచనంలో యేసు ప్రభు ఇలా అన్నాడు, అయితే మీ కనులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. ఇక్కడ యేసు దైవిక సత్యాలను వినటానికి మరి అర్థం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న వారిని ప్రశంసిస్తున్నాడు. మరి 17వ వచనంలో చెప్పినట్టుగా మరి దేవుని వాక్యాన్ని లేదా జ్ఞానుల ఉపదేశం వినటానికి మన చెవులు తెరవబడి మన మనసు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే మన నిజమైన తెలివిని పొందుకోగలం. ఇది మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు మరియు సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అత్యవసరం. ఇప్పుడు 18వ వచనాన్ని చదువుకుందాం. నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది, పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనుము. జ్ఞానాన్ని కేవలం వినడం సరిపోదని, దాన్ని మన జీవితంలో భాగంగా చేసుకోవాలని ఈ వచనం బోధిస్తుంది. ముఖ్యంగా ఈ వచనం రెండు ఇంపార్టెంట్ విషయాలను తెలియజేస్తుంది. మొదటిది, మనం పొందిన జ్ఞానాన్ని మన అంతరంగమందు నిలుపుకోవాలి. అంటే దాన్ని మన మనసులో, హృదయంలో భద్రపరుచుకోవాలి. ఇది కేవలం సమాచారాన్ని గుర్తించుకోవడం కాదు, దాని వ్యక్తిగత నమ్మకంగా, ఆచరణాత్మక మార్గదర్శకంగా స్వీకరించటం. మనం నేర్చుకున్న మంచి విషయాలు మనల్ని స్థిరపడాలి. మన ఆలోచనలు, వైఖరులు మరియు నిర్ణయాలపై ప్రభావం చూపాలి. ఒక విత్తనం నేలలో వేసినప్పుడు అది లోపల పాతుకుపోయినట్లుగా జ్ఞానం కూడా మన లోపల పాతుకుపోవాలి. మొదటి విషయం, మనం పొందిన జ్ఞానాన్ని మన అంతరంగం నిలుపుకోవాలని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు రెండవది, ఆ జ్ఞానం మన పెదవుల మీద ఉండనివ్వాలి. అంటే మనం నేర్చుకున్న మంచి విషయాలను ఇతరులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇది కేవలం మాట్లాడడం కాదు, మన జీవించే విధానం ద్వారా కూడా ఆ జ్ఞానాన్ని వ్యక్తపరచాలి. మన మాటలు, చేతలు మనం పొందిన జ్ఞానాన్ని ప్రతిబింబించాలి. జ్ఞానం మనలో నిలిచి మన పెదవుల నుండి బయటకు వచ్చినప్పుడు అది మనకు, ఇతరులకు ఆశీర్వాదంగా మారుతుంది. ఈ సూత్రాన్ని కొత్త నిబంధన కూడా ధృవీకరిస్తా ఉంది. కొలొస్సీయులకు రాసినటువంటి పత్రిక 3:16 వచనంలో పౌలు ఇలా అంటున్నాడు, సమస్త విధమైన జ్ఞానముతో క్రీస్తు వాక్యములో సమృద్ధిగా నివసింపనీయుడి. మరి సామెతల్లో చెప్పినట్టుగా జ్ఞానం అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు సందర్భంలో క్రీస్తు వాక్యం అంటే దేవుని వాక్యం మన అంతరంగంలో సమృద్ధిగా నివసించినప్పుడే అది మన జీవితాలను మార్చి మన మాటలు మరియు మన క్రియల ద్వారా ఇతరులకు దీవెనగా మారుతుంది. జ్ఞానాన్ని అంతరంగంలో నిలుపుకోవడం ద్వారా అది మన పెదవుల మీద నిలిచి ఇతరులకు మార్గదర్శకంగా ఉంటుంది. ఇక చివరిగా ఈ దినానికై మరి 19వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. నీవు యెహోవాను ఆశ్రయించున్నట్లు నీకు నీవే కదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించున్నాను. ఈ వచనం జ్ఞానాన్ని పొందడం మరియు దాన్ని మన అంతరంగం నిలుపుకోవడం యొక్క అంతిమ ఉద్దేశాన్ని స్పష్టం చేస్తోంది. ఈ వచనం మనం నేర్చుకున్న ప్రతిదీ, మనం విన్న ప్రతి జ్ఞానవంతమైన మాట మనల్ని దేవుని వైపుకు నడిపించాలని బోధిస్తుంది. జ్ఞానం యొక్క నిజమైన విలువ అది మనల్ని సృష్టికర్తతో మరింత లోతైన సంబంధంలోకి తీసుకెళ్ళినప్పుడు వ్యక్తమవుతుంది. నిజమైన జ్ఞానం దైవభక్తికి నడిపిస్తుంది. ఇంతకుముందు వచనాలు చెప్పినట్లుగా జ్ఞానుల ఉపదేశం వినడం, దాన్ని మన హృదయంలో నిలుపుకోవడం మరియు మన పెదవులపై దాన్ని ఉంచుకోవడం కేవలం ఆత్మ సంతృప్తి కోసము లేదా లౌకిక విజయం కోసము కాదు. వాటి వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం యెహోవాను ఆశ్రయించటం, అంటే ఆయనపై నమ్మకం ఉంచటం, ఆయన విశ్వసించటం మరియు ఆయన మార్గాలలో నడవడం. దైవిక జ్ఞానం ఎల్లప్పుడూ మనల్ని దేవుని యందు భయభక్తి కలిగి ఉండటానికి, ఆయన చిత్తాన్ని పాటించటానికి మరియు ఆయన రక్షణను వెతకడానికి ప్రోత్సహిస్తుంది. ఈ ఉపదేశాలు మన సొంత మేలు కోసమే ఇవ్వబడ్డాయి. తద్వారా మన దేవునిపై ఆధారపడడం నేర్చుకుంటాం. ఈ ఆలోచన కొత్త నిబంధనలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనంలో ఇలా వ్రాయబడింది, పైనుండి వచ్చు జ్ఞానం మొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరంతోనూ మంచి ఫలములతో నిండుకొనినది, పక్షపాతం లేనిది, నిష్కపటమైనది. ఈ వచనం దైవిక జ్ఞానం యొక్క లక్షణాలను వివరిస్తూ ఉంది.
ఈ జ్ఞానం మనల్ని దేవునికి దగ్గర చేసి పవిత్రమైన శాంతియుతమైన జీవితాన్ని గడపడానికి సహాయపడుతుంది. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనంలో ఉన్నట్టుగా జ్ఞానం యొక్క అంతిమ లక్ష్యం మనల్ని దేవునికి సమర్పించుకోవడానికి మరియు ఆయనను మన జీవితాల కేంద్రంగా చేసుకోవడానికి దారితీస్తుంది. జ్ఞానాన్ని వెతకటం అంటే చివరికి దేవుని వెతకడమే. ఈ మూడు వచనాలు మనకు నేర్పించే పాఠం. జ్ఞానాన్ని ఆలకించండి, అంతరంగంలో నిలుపుకోండి, తద్వారా యెహోవాను ఆశ్రయించండి అనేటువంటి మాటలు చెప్తా ఉంటున్నాయి. కాబట్టి ఈ మూడు వచనాలు, ఈరోజు విన్నటువంటి ఈ మూడు వచనాలు 17, 18, 19 వచనాల ద్వారా దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడి ఉంటుండగా, మరి ఈ యొక్క మాటలన్నీ కూడా మన హృదయంలో పెట్టుకొని మరి వాక్యానుసారంగా జీవించటానికి దేవుని సహాయంతో, దేవుని ఆత్మతో మనం ముందుకు సాగుదాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడువు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు, ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడని నమ్ముచూ ఉంటున్నాం తండ్రి. ఇదిగోనైనా ఈ దినం మీరు మా కోసం ఏర్పాటు చేసిన వాక్య భాగాలన్నింటిని బట్టి కూడా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ప్రతి దినం తండ్రి నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నట్టు ఈ రోజు కూడా నైనా మీరు మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రం. చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశం ఆలకింపుము, నేను కలగజేయు తెలివిని పొందుటకు మనసు నిమ్ము అని నీ మాటలను బట్టి మేము మీ జ్ఞానాన్ని మీ సేవకుల ద్వారా వచ్చే మంచి ఉపదేశాలను శ్రద్ధగా ఆలకించే హృదయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీ నుండి వచ్చే జ్ఞానాన్ని గ్రహించటానికి మా మనసులను తెరవండి. నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుటకు ఎంతో మంచిది, పోకుండా అవి నీ పెదవులేదు ఉండనిమ్ము అని సెలవిచ్చారు. ప్రభా, మేము నేర్చుకున్న వాక్యమును, జ్ఞానమును మా అంతరంగంలో నిలుపుకోవడానికి సహాయం చేయండి. అవి కేవలం చిన్నవిగా కాకుండా మా జీవితంలో పాతుకుపోయేలా చేయండి. దేవా, ఆ జ్ఞానం మా పెదవుల మీద నిలిచి మేము మాట్లాడే ప్రతి మాటలో, ప్రతి ఒక్క పనిలో మీ మహిమను ప్రతిబింబించేలా సహాయం చేయమండి. తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి, నువ్వు యెహోవాను ఆశ్రయించినట్లు నీకు నీవే కదా, నేను దేవుని వీటిని ఉపదేశించున్నానన్న మీ మాటలు బట్టి మేము పొందే ప్రతి జ్ఞానము, ప్రతి ఉపదేశం మిమ్మల్ని ఆశ్రయించటానికి, మీపై సంపూర్ణంగా ఆధారపడడానికి మాకు సహాయం చేయుటకు నీ కృప చూపండి. మా జీవితంలో ప్రతి అడుగులోనూ, ప్రతి నిర్ణయంలోనూ మిమ్మల్ని నమ్ముకొని మీకు ఇష్టలుగా జీవించే కృపను దయచేయండి. మీరు మాకు అనుగ్రహించే జ్ఞానంతో మిమ్మల్ని ఎక్కువగా మహిమపరచడానికి, ఇతరులకు దీవెనగా ఉండటానికి మాకు సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు, సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి సమస్యలు ఏమైతే ఉన్నాయో సమస్యలన్నింటినీ జ్ఞాపకం చేసుకోండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. బలహీనలు బలపరచండి, కుంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అలాగే ప్రభా, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, పిల్లలు ప్రభా, ఈ దినం ఎంతమంది అయితే వారి పని బాటల మీద వెళ్తున్నారు, వారి ప్రయాణాల మీద ఉండండి, క్షేమకరమైన ప్రయాణాన్ని, భద్రతను వారికి దయచేయమని అడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, సహాయం చేయండి నాయన, కృప చూపించండి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంతకు అప్పచెప్పుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.